పెద్దలందరికీ, వేదిక ముందు ఆసీనులైన కదిరి మున్సిపాలిటీకి సంబంధించిన పేదలందరికీ పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు. ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి జన్మదినం సందర్భంగా ఆయనకి మనందరి తరపున హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం. ఈ రాష్ట్రంలో ఉన్న ప్రతి పేదవాడి ఆశీస్సులు కూడా ఆయనకు ఉండాలని, ఈ రాష్ట్రంలో ఉన్న ప్రతి ఒక్క బడుగు బలహీన వర్గాల వారికి యొక్క ఆశీస్సులన్నీ కూడా ఆయనకు ఉండి ఆయుర ఆరోగ్యాలతో నూరు సంవత్సరాల పాటు ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా పేదలకు సేవ చేసే అవకాశం కల్పించాలని ఆ భగవంతుని మనందరి తరపున కూడా ప్రార్థిస్తా ఉన్నాం. ఈరోజు ఈ రాష్ట్రంలో గడిచిన నాలుగు నాలుగున్నర సంవత్సరాల కాలంలో భారతదేశ చరిత్రలోనే ఏ ముఖ్యమంత్రి చేయని విధంగా ప్రతి పేదవాడికి కూడా ఇచ్చిన మాటకు కట్టుబడి సంక్షేమ కార్యక్రమాలు అందిస్తున్న ఒకే ఒక ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు. ఇప్పటికే దాదాపుగా మూడు లక్షల కోట్ల రూపాయల్ని ఈ రాష్ట్రంలో ఉన్న పేదవాడికి డైరెక్ట్ గా వాళ్ళ అకౌంట్లలో జమ చేసినటువంటి చరిత్ర. అదేవిధంగా పేదలకు పట్టాల గురించి మాట్లాడుకుంటే స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి కూడా ఈ దేశ చరిత్రలో ఎవరు ఇవ్వని విధంగా ఇప్పటికే ముప్పై లక్షల మందికి మహిళలకి, ముఖ్యంగా అక్క చెల్లెమ్మల పేరుతో ఈరోజు పట్టాలు ఇచ్చినటువంటి ఘనత గౌరవ ముఖ్యమంత్రి గారిది. అందులో దాదాపుగా ఇరవై లక్షల ఇల్లు ఈరోజు కట్టించే కార్యక్రమం కూడా చేస్తా ఉన్నాం. అందులో భాగంగా ఈరోజు కదిరి మున్సిపాలిటీలో కూడా ఇప్పటికే దాదాపుగా మూడు వేల ఐదు వందల మందికి పట్టాలు ఇచ్చే కార్యక్రమం పూర్తి చేసినాం. నాలుగు మూడు లేఅవుట్లలో దాదాపుగా వాళ్ళందరూ కూడా ఈ రోజు ఇల్లు కట్టే కార్యక్రమం కూడా చేసుకుంటా ఉన్నారు మన కళ్ళ ముందే. ఇంకా దాదాపుగా రెండు వేల మంది వరకు కూడా ఈ రోజు పట్టాల కోసం అప్లై చేసుకున్నారు. వాళ్ళందరికీ కూడా ఈ రోజు గౌరవ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి జన్మదిన కానుకగా మున్సిపల్ పరిధిలో రెండు వేల మందికి కూడా ఈ రోజు పట్టాలు ఇచ్చే కార్యక్రమం చేసుకుంటా ఉన్నాం. ఇక్కడ కుటాగులకు సంబంధించి ఈ లేఅవుట్ లో ఒకటి, రెండు, మూడు, అదే విధంగా ఐదు, ముప్పై ఆరు వార్డులు, ఈ ఐదు వార్డులకు సంబంధించిన దాదాపుగా రెండు వందల అరవై మందికి ఇక్కడ ఈ రోజు పట్టాలు ఇచ్చే కార్యక్రమం జరుపుతా ఉన్నాం. మీకు అందరికీ కూడా ఈ రోజే పట్టాలు ఇక్కడే ఇవ్వడం జరుగుతుంది. మేము ఈ సచివాలయాల పరిధిలో మీకు అందరికీ కూడా పట్టాలు అందజేస్తాం. పట్టాలు ఇచ్చిన ప్రతి ఒక్కరికి కూడా ఇళ్ల స్థలాలు ఇప్పటికే రాళ్ళన్నీ కూడా నాటు పెట్టాం. ఈ వారం రోజుల్లో మీ పట్టా ఏది అనేది మీకు అందరికీ కూడా ఖచ్చితంగా ఇప్పుడే చూపిస్తాం. మీ పట్టాకు సంబంధించి మీ స్థలం ఎక్కడుందో మీరు చూసుకొని ఆ స్థలంలో ఇల్లు కట్టుకునే కార్యక్రమాలు కూడా మీరు తొందరలోనే మొదలు పెట్టుకోవచ్చని మీకు అందరికీ కూడా సవినయంగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. మరి ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి గారు ఆశీస్సులతో చరిత్ర సృష్టిస్తా ఉన్నాం. కేవలం కదిరి మున్సిపాలిటీలోనే ఇప్పటికే దాదాపుగా ఆరు వేల మందికి ఈ రోజు మున్సిపాలిటీలో పట్టాలు ఇస్తా ఉన్నాం. అన్ని కూడా మున్సిపల్ పరిధిలోనే ఎక్కడ రోడ్లకు దగ్గరలో ఉన్నటువంటి ప్రతి చోట కూడా ఈ రోజు ఈ పట్టాలు ఇచ్చే కార్యక్రమం జరుగుతా ఉంది. దీన్ని మీరందరూ కూడా సద్వినియోగం చేసుకోవాలని మిమ్మల్ని అందరినీ కూడా సవినయంగా కోరుకుంటూ ఒక్కొక్కరుగా వచ్చి ఈ రోజు పట్టాలు తీసుకోవాల్సిందిగా మిమ్మల్ని అందరినీ కూడా కోరుకుంటున్నాం. Thank you.
రాష్ట్రంలో సుమారుగా ముప్పై లక్షల ఇండ్ల పైన ఇస్తున్నారు. అందులో భాగంగా మన కదిరి పట్టణంలో ఇప్పటి వరకు మూడు వేల ఇండ్లు ఇవ్వడం జరిగింది. అందులో ఇండ్లు కట్టుకోవడం కూడా జరుగుతూ ఉంది. అదేవిధంగా ఇంకా మిగిలిపోయిన వాళ్ళకి ఇక్కడ ఇంకా ఒక రెండు వేలు ఇల్లు పట్టాలు ఇవ్వాలనే ఒక ఇంటి పట్టాలు వస్తాయి. ఇప్పుడు ఎవరైనా